ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి మెయిన్ రీజన్ అమరావతిని డెవలప్ చేస్తామని చెప్పడం. చూసుకుంటే గత గవర్నమెంట్లో జగన్ సర్కార్ పూర్తిగా డెవలప్మెంట్ని పక్కన పెట్టేసి సంక్షేమం మాత్రమే చేసింది. అయితే ఈసారి మేము సంక్షేమం, డెవలప్మెంట్ రెండూ చేస్తామని చెప్పి కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రావడం, దాన్ని నమ్మి ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపించడం మనం చూసాం. ఈ నేపథ్యంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కేవలం అమరావతి పైనే ఫోకస్ చేయడం మనం చూసాం. సంక్షేమ పథకాలన్నింటినీ పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. కానీ అమరావతి విషయంలో మాత్రం ఎక్కడా వెనకడుగు వేయట్లేదు. ఆల్రెడీ తాజాగా మనం చూసుకుంటే కేంద్రం నుంచి 15,000 కోట్ల రూపాయల వరకు నిధులు శాంక్షన్ చేశారు అమరావతి డెవలప్మెంట్ గురించి. సో ఈ దిశగా అడుగులైతే చాలా ఫాస్ట్ గా పడుతున్నాయి అమరావతి డెవలప్మెంట్ కోసం. అయితే తాజాగా వరల్డ్ బ్యాంక్ నుంచి ఒక నలుగురు ప్రతినిధుల బృందం వచ్చి అమరావతిని చూడడం జరిగింది. మొత్తం అమరావతిలో 3 రోజుల పాటు పర్యటించారు. అక్కడ ఏవైతే సగం వరకు చేసిన కట్టడాలు కానీ, లేదంటే మొత్తం అమరావతి ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది, ప్రతి ఒక్కటి కూడా వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులకు చంద్రబాబు నాయుడు వివరించడం జరిగింది. అయితే పెట్టుబడులను ఇప్పుడు ఆకర్షించే విధంగా ప్లాన్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఇప్పుడు అమరావతి కట్టాలంటే ఖచ్చితంగా నిధులు అనేది చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం నిధుల కొరత అత్యధికంగా ఉంది కాబట్టి నిధులను పెట్టుబడులు ఆకర్షించాలంటే ఖచ్చితంగా ప్లాన్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో ఈ మొత్తం అమరావతి ప్లాన్ ఏ విధంగా ఉండబోతోంది అనేది చంద్రబాబు నాయుడు వివరించడం జరిగింది. ఇందులో భాగంగా అత్యుత్తమ ప్రమాణాలతో అలాగే ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి ఈ అమరావతిని కట్టబోతున్నట్లు చంద్రబాబు నాయుడు వివరించారు. అలాగే ప్రపంచ స్థాయి నగరంగా అమరావతిని తీర్చిదిద్దే పనిలో అయితే ఏపీ సీఎం ఉన్నారు. ప్రపంచం మొత్తం అమరావతిని చూసే విధంగా చంద్రబాబు ప్లాన్ చేస్తున్నట్లు మరి తెలుస్తోంది. మనకు తెలుసు, గతంలో కూడా అమరావతి నిర్మాణంలో భాగంగా 2014లో కూడా సింగపూర్లో పర్యటించడం, సింగపూర్లో ఉన్న కొన్ని కట్టడాలను తీసుకోవడం, అంటే ఆ నిర్మాణాలు లాగా అమరావతిలో నిర్మించాలని చెప్పి చంద్రబాబు నాయుడు అనుకోవడం మనం చూసాం. అంటే సింగపూర్ లాంటి ఒక సిటీ లాగా అమరావతిని డెవలప్ చేయాలని చెప్పి చంద్రబాబుకు ముందు నుంచి ఒక ప్లాన్ ఉంది. సో ఆ దిశగానే అడుగులు పడుతున్నాయి. అందుకని ఆ అత్యుత్తమ ప్రమాణాలతో అమరావతి కట్టే దిశగా చంద్రబాబు నాయుడు అయితే అడుగులు వేస్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో. ఈ 5 years లో అయితే ఖచ్చితంగా అమరావతి కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే దానికి ఆ అడుగులైతే ముందుకు వెళ్తున్నాయి. అయితే ఏ విధంగా ఉండబోతుంది అమరావతి ఆ ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దబడుతుందో లేదో తెలియాలంటే మనం కొన్ని రోజులు వేచి చూడాలి. Keep watching Volga News.